అంతకుముందు చంద్రబాబు నాయుడు సరే ఆయన ఆ క్యాబినెట్లో ఉన్నాడు చేయలేదు దాని డిఫరెంట్ ఇష్యూ ఆయన అనవలసింది అనవచ్చు కాదనలా కానీ కాంగ్రెస్ పార్టీ బాధ్యతలాగా తీసుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ స్పెషల్ స్టేటస్ ఎందుకు ఆరోజు చట్టంలో చేర్చలేదు కాంగ్రెస్ పార్టీ అడ్డగోలుగా ఈ స్టేట్ను ఎందుకు డివైడ్ చేసింది ఎందుకు ఆంధ్రప్రదేశ్కు తగిన గ్యారంటీలు కల్పించకుండా ఏకపక్షంగా అసలు ఎలాంటి ఇది లేకుండా డివైడ్ చేసింది దానికి ఆన్సర్ అయితే ఇవ్వాలిగా ఆ పార్టీ దానికి ఆన్సర్ ఇవ్వాలా ఇవ్వాల్సిన అవసరం కూడా లేదంతగా నేను ఇంతకు నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చాయి జనం కూడా దానికి వేయాల్సిన శిక్ష వేశారు కానీ ఈమె మాట్లాడుతున్నారు కాబట్టి ఇక్కడికి వచ్చి ఈరోజు దీన్ని భుజానికి ఎత్తుకొని నేను నడిపి రాహుల్ గాంధీ గారిని ప్రధానం చేస్తానన్నారు కాబట్టి దానికి సంబంధించినంతవరకు ఆమె ఎక్స్ప్రెషన్ అయితే ఇవ్వాల్సి వస్తుంది ఒకటి వ్యక్తిగతంగా తను ఈ మూడేళ్ళు ఎందుకు తెలంగాణలో నేను అక్కడ బిడ్డాను అక్కడే ఉంటానని తెలంగాణ యాసలో మాట్లాడుతూ అక్కడ కాంగ్రెస్ను తూర్పారు బట్టి ఈరోజు ఉన్నట్టుండి అక్కడ నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయ్యారు నా జీవితం అంతా తెలంగాణ కేంద్రీతమై ఈరోజు ఎందుకు వెనక్కి వచ్చారు ఇటు వచ్చారు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారనే కదా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు ఆయనకు సంబంధించినంతవరకు అటాక్ చేయడానికి తన ఒక వెపన్ అవుతారు ఆ వెపన్ ఎవరికి ఉపయోగపడుతుంది ఆయుధం అనేది కూడా ఆమెకు తెలుసు చంద్రబాబు నాయుడు ఉపయోగపడుతుంది సో ఆ పర్పస్ కోసం మేము అనడం కాదు ప్రజలకు తెలుసు పూర్తిగా దీనివల్ల ఫలితం ఏమీ ఉండదు నూట కంటే తక్కువ వచ్చిన పార్టీకి ఇప్పుడు అది ఏ రకంగా చేసినా తెలుగుదేశం పార్టీ వెంటిలేటర్ మీద ఉంటే ఈ పార్టీ అసలు కనుమరుగైంది దాని ఏమంటానికి అసలు ఎవరికి దాన్ని దాని గురించి అనుకుని ఆ పార్టీ నాయకులు అనుబడే వాళ్ళు కూడా ఎవరు లేరు ఇప్పుడు ఆ పార్టీకి మళ్ళీ జీవం పోయడం అంటే శవానికి జీవం పోయడం లాంటిది అది ప్రాక్టికల్ కుదిరేది కాదు సో ఇందులో ఎవరి ఎత్తుగడ ఉంది అంటే చంద్రబాబు నాయుడు గారు ఎత్తుగా ఉంది అందుకే ఆ సెక్షన్ ఆఫ్ మీడియా రేపటి నుంచి చిన్న చూపడి ఈవెన్ విపరీతంగా ప్రాజెక్ట్ చేస్తారు రామజీరావుకి ఎందుకు అందుకు ప్రేమ రాధాకృష్ణకి ఎందుకు అంత ప్రేమ చంద్రబాబు నాయుడు చెల్లిని బయట వేసాడని జగన్మోహన్ రెడ్డి అని ఎందుకు ఆయన ఆయనకెందుకు ఆమె మీద అంత ప్రేమ కేవలం ఒకే ఒకటి ఆయన ఈరోజు తన టార్గెట్ తాను ప్రజలకు ఏం చేసినాడో చంద్రబాబు నాయుడు చెప్పుకోలేక చంద్రబాబు నాయుడు ప్రజలకు ఏం చేశాడో తన హయాంలో చెప్పుకునే పరిస్థితి లేక అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదేళ్లలో ప్రభుత్వంలో ఉండి ముఖ్యమంత్రిగా ఉండి చేసిన వాటిని నుంచి ప్రజలను ఏమార్చాలన్నా అబద్ధాల కల్పితాలని ప్రచారం చేసి నాలుగు రకాల అటాక్లు పెట్టాలన్నా అలాగే ఎంతో కొంత నేను ఇంతకుముందు అన్నట్టు వైఎస్ఆర్ అభిమాన ఓట్లు ఉన్నా లేదా దళితులు ఎస్సీలు మైనారిటీల్లో ఏదైనా కొంచెం చీలిక ఏమైనా తీసుకురావచ్చు అనే ఉద్దేశంతో అనే కుట్రతో చేసిన పథకం భారీ కుట్రలో ఈమె ఒక ఈ ఈరోజు ఇక్కడికి వచ్చారనేది స్పష్టంగా కనపడుతుంది ఇది పోను పోను ఇది మంగ మురికి దాన్ని ఏమంటారో బురద దీనిలాగా ఉంటుంది దాంట్లోనే చేయాల్సి వచ్చేట్టుంది కానీ బట్ ప్రజలకు తెలుసు గమనిస్తున్నారు ఏం జరుగుతుందోనే గమనిస్తున్నారు ఎవరైనా కన్ఫ్యూజన్కు గురవుతారేమో ఏమో తెలుస్తే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం రాష్ట్రంలో ఉన్నది ఒకటే కాంగ్రెస్ పార్టీ అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు చేయి గుర్తున్న కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ పోయింది అది లేదు వైఎస్ఆర్ గారు ఉన్నారు అందరి గుండెల్లో ఆయన తనయుడు గారే కాక ఆయన రాజకీయ వారసుడు కూడా పూర్తి ఆ ఈ ఈరోజు ప్రజల హృదయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు సంపాదించుకున్నారు